Hi friends, welcome to my channel World History. Friends, మనం ఈ వీడియోలో వచ్చేసి భూమి సూర్యుని చుట్టూ తిరుగుతాడు, అలానే చంద్రుడు భూమి చుట్టూ అయితే తిరుగుతాడు. మరి సూర్యుడు దేని చుట్టూ తిరుగుతాడు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్, మా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాలాంటి కొత్త యూట్యూబర్స్కి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, సూర్యుడు వచ్చేసి పాలపుంత చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఈ నక్షత్ర మండలంలో సూర్యుడి లాంటి గ్రహాలు కొన్ని వేల కోట్ల గ్రహాలు అయితే ఉన్నాయి. కొందరు శాస్త్రవేత్తలు తెలిపిన దాని ప్రకారం నాలుగు వందల బిలియన్ల నక్షత్రాలు ఒక్క మన అంతరిక్షంలోనే ఉన్నాయి అని తెలిపారు. ఒక బిలియన్ అంటే వంద కోట్ల నక్షత్రాలు. అలా నాలుగు వందల బిలియన్ల నక్షత్రాలు అంటే మనం ఎన్నో అర్థం చేసుకోవచ్చు. ఈ నక్షత్రాలు తమ పక్కన ఉన్న నక్షత్రాలతో కలవకుండా ఉండేందుకు పాలపుంత కేంద్రం చుట్టూ తిరుగుతూ ఉంటాయి. అసలు మన పాలపుంతలో సూర్యుడు ఎక్కడ ఉంటాడో చూడండి, ఇక్కడ మధ్యలో ఉంటాడు. చూస్తున్నారు కదా సూర్యుడు ఎక్కడ ఉన్నాడో. సూర్యుడు తిరగడం అంటే ఎన్నో వేల కోట్ల గ్రహాలు తన చుట్టూ తిప్పుకుంటూ ఉంటాడు. భూమితో సహా గ్రహాలు, నక్షత్రాలు, చందమామలు, ఆస్టరాయిడ్స్ అన్నీ కూడా తన చుట్టూ తిప్పుకుంటూ ఉంటాడు. ఇవన్నీ గ్రహాలు సూర్యుని చుట్టూ ఎంత వేగంతో తిరుగుతుంటాయో తెలుసా? గంటకు ఎనిమిది లక్షల కిలోమీటర్ల వేగంతో సూర్యుని చుట్టూ అయితే తిరుగుతూ ఉంటాయి. మనకు తెలియదు కానీ మన భూమి కూడా ఎనిమిది లక్షల కిలోమీటర్ల వేగంతో సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అలా అంత వేగంతో తిరిగిన ఈ భూమండల నక్షత్రాన్ని పూర్తిగా ఒక రౌండ్ తిరిగి మళ్ళీ ఇక్కడికి చేరుకోవడానికి దాదాపుగా పాతిక కోట్ల సంవత్సరాల సమయం అయితే పడుతుంది. ఎంత పెద్దదో మనం అర్థం చేసుకోవచ్చు. సూర్యుడు అనే గ్రహం ఏర్పడి దాదాపుగా నాలుగు వందల కోట్ల సంవత్సరాలు అయ్యింది అని శాస్త్రవేత్తలు తెలిపారు. మనమున్న ఈ నక్షత్ర మండలాన్ని కేవలం పద్దెనిమిది సార్లు మాత్రమే పూర్తిగా తిరిగింది అని తెలుసుకున్నారు. దీన్నే కాశ్మీర్ ఇయర్ అని కూడా అంటారు. ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.